సమక్షంలో కాకులు వస్తే మాత్రం అసలు ఊరుకోరు. రచ్చబండ కార్యక్రమం రచ్చబండ ఉంటుంది. అక్కడ తీర్పు చెప్తే ఇక పోలీస్ స్టేషన్ పనికిరాదు. అటువంటి పద్ధతి ఆనవాయితీ కలిగిన గ్రామాలు, కుగ్రామాలు. రామాలయం శ్రీరామనవమి వస్తే చక్కగా మొత్తం శుభ్రం చేస్తారు. అబ్బాయి తొమ్మిది రోజులు చేస్తున్నాము శ్రీరామనవమి, ఒక రోజు ఏమో పలానా సినిమా పెడదాం అబ్బాయి, ఈ సినిమా పలానా రోజు ఒక సినిమా పెడదాం. సినిమా పల్లెటూరు కదా, అదొక ఆహ్లాదం. కూర్చొని అందరు కూర్చొని ప్రశాంతంగా సినిమా చూడడం. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, శ్రీరామనవమి రోజున అంతా సిద్ధపరిచి గుడిలో సినిమా పాటలు వేస్తారు. ఏ పాటలు? ఏ పాటలు? సినిమా పాటలు. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, దేవుడు గుడి కదా, సినిమా పాటలు ఎందుకు వేస్తున్నారు? చర్చిలో వేస్తారు. దమ్ముందంత అంత ఎవరికైనా దమ్ముందా? గుండెలు రాలిపోతాయి, అంతే జారిపోతాయి, భయం, దేవుడు ఉన్నాడని. కానీ నా డౌట్, నిజంగా దేవుడు ఉంటే రామాలయంలో సినిమా పాటలు అండి. మళ్ళీ ఆమె మంచి పాటల మంచి పాటలు అండి, పనికిమాల పాటలు. లేపమంటావా, నిద్ర లేపమంటావా, ఏం లేపేది? లే రాజా లే రాజా, ఏంది పాటలు, ఎవరు లేపేది? ఇప్పుడు వచ్చింది అనుకోండి, ఆకలి అన్నం పెడతా అలిసొస్తే ఎవడు పోతావు నువ్వు? లోపల దేవుడు, పైన ఆకలి అన్నం పెడతావా, అలిసొస్తే ఆకలి పెడతావా? గట్టి ఇప్పుడు కుర్రోళ్ళు, ఇప్పుడు కుర్రోళ్ళు అండి ఇక రికార్డింగ్ డ్యాన్సులు ఆడపిల్లలు తెచ్చి ఇక రింబోల డ్యాన్సులు వేస్తున్నారు. ఇప్పుడు రింబోల డ్యాన్సులు అండి, వానలు పడతాయా, పంటలు పడతాయా? దరిద్ర కొట్టుకోండి కాకపోతే కొంచెం పంట పండి రూపాయలు చేతికి వస్తే ఇక చూసుకో, మూతి మీద మీసం తిప్పుతాడు. అప్పులో చదువుతుంటే పిల్లలు చూస్తుంటాడు పనికి మాను. అయ్యో అక్కడ కడితే అయిపోతుంది. పిచ్చి పిచ్చి పనులండి. క్రైస్తవ పాలనకు ఇదే దరిద్రం, ఇదే దరిద్రం అయిపోయింది. క్రిస్మస్ వచ్చే డ్రామాలు అంటాడు, పాటలు అంటాడు, ఈ పాట అంటాడు, ఆ పాట అంటాడు. అసలు ఏందండి ఇది? పట్టిసీమ తిరునాళ్ళు జరిగేది, రాత్రులు జరుగుతాయి. గోదావరి ఒడ్డున నడిబొడ్డున గుడి ఉంటుంది. ఆ టైంలో కొంచెం ఆరు నెలలు ఉంటుంది కనుక తిరునాళ్ళు జరుగుతాయి, చాలా గ్రాండ్ జరుగుతాయి. సినిమా హీరోస్ సైతం వస్తారు. కోటకోట తిరునాళ్ళ టైంలో జరుగుతాయి అక్కడ. చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా అద్భుతం. చిన్నప్పుడు మా నాన్న వెళ్ళేవాడు, తీసుకెళ్ళేవాడు. ఇప్పుడు నేను ప్రభుని ఎరగలేదు, వెళ్ళేవాడు. ఒకరోజు వెళితే భయంకరంగా కొట్టుకుంటున్నారు, బాగా తాగి ఒకరొకరు బాదుకుంటుంటే నాకు డౌట్ వచ్చింది, దేవుడి దగ్గరికి వచ్చాను కొట్టుకోవచ్చా? అప్పుడు అన్వేషణ మొదలైంది, ఎవరు దేవుడు, ఎవరు దేవుడు అన్న టైంలో యేసు ప్రభు నాకు పరిచయం అయ్యాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ప్రతి సంవత్సరం మా తాత మా తాత బ్రతుకున్నప్పుడు సంక్రాంతి రోజు నన్ను నిలబెట్టి, నా పేరు శ్రీనివాసు, నామాలు గీసి కోడి పసుపు గీసి పరమాణం పెట్టి శ్రీనివాస సల్లంగా భార్య పిల్ల పెళ్లి కాకుండా భార్య పిల్లలు సల్లంగా, ఆస్తి పాస్తులు సల్లంగా, ఇది సల్లంగా అది సల్లంగా కోసి రక్తం తింటే ఇక నేను అక్కడ పరమాణం తినేవాడిని. ఎందుకు చేస్తారో తెలియదు నాకు. నాకు తెలిసింది ఏంటంటే అప్పుడు మాత్రం నాకు రెండు రోజులు రెండు జతలు, మా ఊరికి మా తమ్ముడికి మా చెల్లి ఒక జత అయితే నాకు రెండు జతలు తెస్తారు, నన్ను సపరేట్గా చూస్తారు. కానీ నేను ప్రభు నమ్ముకున్న తర్వాత మా తాత చనిపోయాడు. ఇక జరగదనుకున్నా. మా నాన్నగారికి వచ్చాడు, ఏ చిన్నవాడు అన్నాడు. నాకు తెలుసు అన్య పద్ధతి ఏది కూడా మనల్ని పరలోకానికి సిద్ధపరచదు. అన్య పద్ధతులు ఏది కూడా మన పరలోకానికి సిద్ధపరచవు. కనుక నేను నిలబడినన్నా, మా నాన్నగారు ఏదైనా అనుకోని నేను అక్కడ నిలబడినన్నా. విగ్రహారాధనకి దూరంగా వచ్చేసాను, సత్యదేవుని ఎరిగాను. కానీ బాధ ఏంటి తెలుసా, ఒక అన్యకుడిని బయటకు వచ్చా కదా, క్రైస్తవ కాలనీలో సేవ చేస్తున్నా. దేవుడు క్రైస్తవ పాలనలో పెట్టాడు నన్ను. చాలా విచిత్రం. ఏ పద్ధతులు అయితే విడిచి బయటకు వచ్చానో అవే పద్ధతులు మనం పాటిస్తున్నారు. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళాలనుకోండి, ఇంట్లోకి వెళ్ళాలనుకోండి ఏం చేస్తాం?
కాలు కడుక్కొని వెళ్ళాలి.
ముహూర్తం పెడతాం. ఆ ముహూర్తం పెట్టేవాడు ఎప్పుడు చెప్తాడు?
కొత్త ఇంట్లోకి వెళ్ళాలంటే.
మధ్యరాత్రి ఒంటి గంట దెయ్యాలు తిరిగేటే, తెల్లవారుజాము మూడు గంటలకి. పాస్టర్ గారు తెల్లవారుజాము మా ఇంటికి రావాలి సార్ ప్రార్థనకి. దేనికమ్మా? ఇంట్లోకి వెళ్తున్నామండి. అమ్మ అలిసిపోయా. అబ్బాయి కుదరదు, రావాల్సింది. ఏం చేస్తాం, తండ్రి మనసు తప్పదుగా. రాకపోతే ఒకని బొమ్మూతేసాం బాబా, మేము చర్చికి రావలే, ఈయన బతులాడ సరిపోతుంది. ఇదే పెద్ద సేవ అయిపోతుంది, ఇది పెద్ద కొంపడైపోతుంది. వీళ్ళు మాండమే కాకుండా పాటుగా నేను పిలిస్తే రాలేదు తెలుసా అని పది మంది పాడు చేసే వ్యవహారాలు చేస్తున్నారు. ఎంత ఘోరం అంటే చేసేది పనికి పని. ఓకే పాస్టర్ గారు ఇల్లు కట్టుకున్నాం, మరి మీరు ప్రార్థన చేస్తే ఆ రోజే మేము అబ్బాయి తెల్లవారుజామున పాస్టర్ గారు వచ్చేలోపు వీళ్ళు కార్యక్రమాలు చేస్తారండి. ఏ కార్యక్రమాలు? ఆవును తెచ్చి నా బుజ్జ వచ్చుకో వచ్చుకోయ్యా ఇక అన్నం పెడతాను, ఆవు అలిసిపోతున్నాను. అరే చిన్నవాడా వచ్చేసి లేదమ్మా పోయించా పేడయ్యా నీకు అన్నం పెడతా పేడయ్యా. నేను చూసుకుంటాను చుట్టూ చూస్తాడు, అది వచ్చపోసి పేడైతే అబ్బా అమ్మ వేసిందమ్మా. పాస్టర్ గారు వస్తాడు. ఇక మన చర్చిలో ఏమో నిద్ర కాసు ఉంటుంది కదా, నిద్ర కాదు పాస్టర్ చెప్తాం. పాస్టర్ గారు ప్రార్థన చేసి పరిశుద్ధ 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 ప్రభువ అని ఆయన పాడితే ఈయన ముందు ఒక పాట వేస్తారండి, పేడముద్ద పేడముద్ద పేడముద్దే. ఇంకా నవీన స్వామి ఎట్టొస్తుంది? అసలు అన్యాచారాలు ఉండకూడదని బైబిల్ చెప్తే అవన్నీ చేసుకుంటాం, నలిగేస్తాం, అన్నీ వేస్తాం. ఆషాఢానికి అత్త అత్తమామ చూస్తే అత్త సత్తదా కళ్ళు చేస్తుందా ఏంటి? ఆషాఢం రాకూడదు, ఆడే ఉంటాడా? అత్తమామ చూడకూడదు.
అదిగో పెద్ద ఆయన కదా, సీనియర్ చెప్పేస్తున్నాడు, మాకు తెలియదు. గడపలు ఆడకూడదట. మొత్తం ఎగరలేకపోతుంది. ఒక చోటికి వెళ్తుంది, మరి కింద వస్తుంది. ఎందుకు? కాలుకు తాడు ఉంది. ఏముంది చెప్పండి? ఏముంది? ఏముంది చెప్పండి అమ్మా? అయ్యా ఏముంది చెప్పండి?
తాడు.
ఇది మాత్రం సౌండ్ ఉండవు. అమెరికా వాళ్ళు చూసినట్టు వస్తారు వీళ్ళు. మాకేం తెలియదు pastor, what are speaking, you don't know hundred percent మోకాలు గొప్ప అన్ని చేసి చేసి అన్ని చేస్తారు కదా. అదే ఎవరంటే అదదే ఇదే బాబా.
ఇది ఇదే.
ఏంటి పాతను పాతనే తాయితో తాయితే. మొన్న ఏడో కోటలు మాంత్రికుడు ఒకరు పిలిచారు. అతను చెబుతున్నాడు, వీళ్ళు మాంత్రికుల దగ్గరికి వెళ్తే ఏదో బూడిద తెస్తారు, బూడిద అది పంది పెంటట. పంది పెంట తెచ్చి అండేసి బాగా ఏపి బాగా మెత్తగా నూరి పసుపు అని కలిపితే ఈ మహాభక్తులు, అయ్యా పూజారి గారు ఏంటిది ప్రసాదం రాసి పంది పెంట అంటున్నాడు. పంది పెంట తప్పిపోయిన కూడా ఏడన్నాడు? పందులు కాడున్నాడు. తప్పిపోయిన రకాలు ఇవి. ఏడకు రావాలి మనం? దేవుడు దైవజనుడు పెట్టాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నీ కొరకు ప్రార్థన చేయడానికి నీ దగ్గర దేవుడు దైవజనుడు పెట్టాడు. కొన్ని ప్రాంతాలు ఇప్పుడు కూడా నేను అంటానండి, ఆదివారం చర్చి తెస్తే మళ్ళీ ఆదివారం పోటే ఏ అంటే మా పాస్టర్ గారు పలానా చోట నుంచి రావాలి సార్. ఇక ఆదివారం తప్పితే ఇంకో చోట లేదు. గోవిందపురంలో సాలిపోయిన ప్రార్థనలు, సాలిపోయిన ప్రార్థన ఏదో కూడా జరుగుతూ ఉంటుంది. కారణం తెలుసా? విశ్వాసులు కట్టబడాలి. దేవుడికి మహిమ కలుగును గాక. సిద్ధపడాలి. నెలవారికి ఏదో ఉపవాసుకోవడం, ఏదో కోటం ఏదో కోటం ఏదో కోటం పెడతానే ఉంటా. ఎందుకో తెలుసా? మీరు సిద్ధపడి పరలోకానికి ఎత్తబడ్డారంటే అక్కడ మాకు బహుమతి ఇచ్చే మా అధికారి ఉన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక.